రైతు సోదరులకు నమస్కారం. మహబూబాబాద్ జిల్లా కురి మండలం గాజతండా గ్రామంలో భానోత్ రామన్న పొలంలో ఉన్నాము. ఈ వెరైటీ నిజంగా అద్భుతం. గత 2-3 సంవత్సరాలుగా శాంపిల్స్ ఇచ్చుకుంటూ అన్ని ఏరియాల్లో అన్ని నేలలకు అనువైందిగా దీన్ని ప్రమోట్ చేశాము. ఎర్ర నేలల్లో కానీ, నల్ల నేలల్లో కానీ, దుబ్బలో కానీ ఇది అన్ని నేలలకు అనుకూలం. కాయ కలర్ బాగుంది, కాయ గింజ శాతం బాగుంది, కాపు చిక్కదనం కూడా నిజంగా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కాపు చిక్కదనంలో కూడా దీనికి ఇదే సాటి. మార్కెట్లో జెండా పాట పడేదానికి ఎటువంటి ఆశ్చర్యము లేదు. అదే రకంగా వెయిట్ లో కూడా చూస్తే గింజ శాతం అధికము, 90 నుంచి 110 గింజలు గట్టిగా ఉన్నవి. దీనివల్ల వెయిట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. మనతో పాటు ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం ధనసరి క్రాస్ రోడ్ కేసముద్రం రాజు గారు మనతో పాటే ఉన్నారు. వారిని అడిగి ఇంకొంత సమాచారం మనం తీసుకుందామండి. రాజుగారు, ఈ వెరైటీ మీకు ఎలా అనిపించింది?
చాలా అద్భుతం సార్. ఇది Karshak Hot ఇదివరకు చూసిన ఫీల్డ్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నది ఫీల్డ్. రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఎందుకంటే ఎలాంటి నల్లి తీవ్రత కానీ, చెట్టు ఎదుగుదల కానీ, పొడవు కానీ బాగా అద్భుతం వచ్చిందండి. రైతు సోదరులారా, మనం మీరు వచ్చి చూసినా కూడా ఈ వెరైటీ వేరే రైతులకు చెప్పుకునే అంత బాగున్నది. మనం నెక్స్ట్ టైం కూడా ఈ వెరైటీ మనం తీసుకొని బాగా దిగుబడి వచ్చేలాగా మన రైతు సోదరులకు మనం చెప్పగలం ఇది ధైర్యంగా. పెట్టుబడిలో కూడా చాలా తక్కువ పెట్టుబడి పెట్టుకోవచ్చు, అధిక లాభం వస్తుంది Karshak Hot. వాస్తవం చెప్పాలంటే నల్లి తీవ్రతను చాలా తట్టుకునే శక్తి ఉన్నది Karshak హాట్కి. రెండోది వచ్చేసరికి ఒక రైతు వచ్చేసరికి ఒకసారి స్ప్రే చేస్తే కనీసం ఒక 10 నుంచి 7 డేస్ నుంచి 10 డేస్ వరకు మనం దాని రిజల్ట్ కోసం చూడొచ్చు. ఇలాంటి వెరైటీ సీడ్ ఇది Karshak Hot. రైతు సోదరులారా చూడండి ఒకసారి చెట్టు ఎదుగుదలను స్టెప్ బై స్టెప్ కూడా వస్తుంది Karshak Hot. ఎలాంటి మచ్చకాయలు లేవు. కింద కూడా కింద నుంచి పైన వరకు బాగా గనుపులు వస్తుంది రైతు సోదరులారా. దగ్గర గనుపు గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. చిక్కటి కాపు గుత్తులు గుత్తులుగా దగ్గర గనులు బాగున్నది Karshak Hot. ఈ మనం ఉండి వేరే రైతులకు కూడా మనం చెప్పగలచ్చు సీడ్ బాగానే ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకి ఇలాంటి వెరైటీ వేరే రైతులకు కూడా మనం సజెషన్ చేయొచ్చు Karshak Hot. వాస్తవంగా చెప్పాలంటే ఒక రైతు ఎకరానికి అనుకోవచ్చు ఈ తీవ్రత ఉన్న పరిస్థితుల్లో, నల్లి ఉన్న సిచ్యువేషన్ లో మనం అనుకోవచ్చు మనకు 10 క్వింటాలు పండితే చాలు, 15 క్వింటాలు పండితే చాలు. కానీ ఇక్కడ మనం చూడొచ్చు మహబూబాబాద్ జిల్లా కురి మండలం గాజుతండ మల్లెల ఎకరానికి వచ్చేసరికి 30 నుంచి 35 క్వింటాల వరకు రైతు ఇలా తోట నుంచి దిగుబడి వస్తుందని చెప్పుకొస్తున్నారు. కాబట్టి రైతు సోదరులారా, మనం కూడా Karshak Hot సీడ్ని వెరైటీని రైతు సోదరులారా ఆదరిస్తానని కోరుకుంటున్నాను. ధన్యవాదం. బాగున్నది సీడ్ అయితే.